Hello friends, welcome back to my channel.
Friends, వ్లాగ్లోకి వెళ్తే మనమైతే ఈ బ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే మన kakinada ఉంది కదా, kakinada main roadని మీకు ఇంతకుముందు చూపించాను అనమాట. కార్ వ్యూలో నైట్ రైడ్ చూపించాను. ఇప్పుడు డే టైంలో గోప్రో వ్యూ చూపిస్తాను. మరి గోప్రోలోకి వెళ్ళి గోప్రో వ్యూ చూద్దాం. అండ్ kakinada main road మొత్తం మన kakinada స్టార్టింగ్ నుంచి మన ఎక్కడుంది, మన మండపేటకి వెళ్తాం కదా, మండపేట రూట్ వరకు, రామచంద్రపురం ఆ ఊరెళ్ళే రూట్ వరకు మీకు చూపిస్తాను అనమాట. సో లేట్ చేయకుండా రైడ్ వ్యూలోకి వెళ్దామా, రైడ్ వ్యూలోకి వెళ్ళి చూసేద్దామా మరి, let's go.
Friends, ఇప్పుడు మనం ఎక్కడున్నాం అంటే మన అచ్చంపేట సెంటర్ ఉంది కదా, అక్కడ ఉన్నాం. ఈ సెంటర్నే ఓఎన్జీసీ అని కూడా అంటారు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం kakinada ఓఎన్జీసీకి వెళ్తాం. సో మరి మనం kakinada main road చూద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే మనమైతే కొన్ని కొన్ని ఊర్లకు వెళ్తాం అనమాట. లైక్ పిఠాపురం కానీ ఇంకా అటుపక్క కనెక్టింగ్ రోడ్స్ ఉంటాయి. అలా మనం అవుటర్ రోడ్కి వెళ్ళిపోవచ్చు, kakinada అవుటర్ రోడ్ కూడా వెళ్ళొచ్చు. సో మనం kakinada main road నుంచి చూద్దాం అనుకున్నాం కాబట్టి మెయిన్ రోడ్ నుంచి వెళ్ళటమే. ఈ లెఫ్ట్లో మనకైతే ట్రాక్టర్ షోరూమ్ ఉంది. అండ్ అలా మనం ముందుకెళ్తే మనకి kakinadaలో ఉండే main main places, shopping malls, తర్వాత హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ కనిపిస్తాయి. సో మనకి అచ్చంపేట జంక్షన్ ఉంది కదా, అచ్చంపేట జంక్షన్ ముందే క్షత్రియ ఇన్ అనే ఒక రెస్టారెంట్ అయితే ఉంది. అక్కడ మనకి చూస్తున్నాం కదా, రీసెంట్గా కొన్ని రీల్స్ చూస్తున్నాం. అక్కడైతే మనకి చిట్టి ముత్యాల రైస్తో దూకుడు బిర్యానీ దొరుకుతుందని చెప్పేసి రీల్ ఎవరో పెట్టారు. సో ఆ రీల్ మనం అక్కడే చూసాం అనమాట. ఆ హోటల్ కూడా మేము చూసాం. అండ్ దాని గురించి షార్ట్ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాను, మీకు చేసి చూపిస్తాను. అండ్ ఇంకా మనం అయితే మెయిన్ రోడ్లో వెళ్తున్నాం. మెయిన్ రోడ్లో వెళ్తున్నప్పుడు మనకి అచ్చంపేట జంక్షన్ తర్వాత సర్పవరం జంక్షన్ వస్తుంది. సర్పవరం జంక్షన్ నుంచి ఇంక మనకి మొత్తం మెయిన్ రోడ్ కనబడుతుంది. సైకిల్ ట్రాక్ కూడా కనిపిస్తుంది అనమాట. మన kakinadaలో మనకైతే సైకిల్ ట్రాక్ కూడా ఉంది. ఆ సైకిల్ ట్రాక్ కూడా మనం చూడొచ్చు ఎలా ఉంటుందో. సో మార్నింగ్ మార్నింగే సైకిల్ ట్రాక్లో సైకిల్ తొక్కుంటూ వెళ్తే భలే ఉంటుంది. సో మీలో ఎవరైనా సైకిల్ ట్రాక్లో సైకిల్ తొక్కుంటే కామెంట్ చేయండి. సో ఈ లెఫ్ట్లో మనకైతే టయోటా షోరూమ్ ఉంది. మీరు kakinada బస్సులో ట్రావెల్ చేసి ఉంటే మీకు తెలుస్తుంది అనమాట. అచ్చంపేట జంక్షన్ నుంచి అలా ముందుకు వెళ్తే అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. బస్ జర్నీలో మీకు చూపించాల్సినవన్నీ, కానీ ఈ బస్ జర్నీలో మీకు ఇవన్నీ క్లియర్ కట్గా చూపించలేను కాబట్టి బైక్ జర్నీలో చూపిస్తున్నాను అనమాట. అండ్ గోప్రో వ్యూలో చూపిస్తున్నాను. ఈ గోప్రో వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మీకు అన్నీ క్లియర్గా కనిపిస్తున్నది కూడా కామెంట్ చేయండి. ఈ రైట్ సైడ్లో మనకైతే హెచ్డి షోరూమ్ ఉంది, తెలుసు కదా, రీసెంట్గా హెచ్డి వెహికల్స్ లాంచ్ అయ్యాయి. అండ్ లెఫ్ట్లో మనకైతే కాకినాడ కోటయ్య కాజా ఉంది, తెలుసు కదా, గొట్టం కాజా ఉంటుంది, మంచి పాకం వేసి చాలా బాగుంటుంది. దాన్నే కాకినాడ కాజా అంటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. నేను చాలాసార్లు ట్రై చేశాను, చాలా బాగుంటుంది స్వీట్ అయితే. లెఫ్ట్లో మనకైతే హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది. అండ్ ఇంకా మనమైతే అచ్చంపేట నుంచి తూరంగి జంక్షన్ దాకా వెళ్తాం. తూరంగి జంక్షన్ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్తాం అనమాట. మనం ట్రావెల్ చేసే డిస్టెన్స్ వచ్చేసి అరౌండ్ ట్వెల్వ్ కిలోమీటర్స్. సో ఈ ట్వెల్వ్ కిలోమీటర్స్ మనం ట్వంటీ టూ మినిట్స్లో వెళ్ళాం అనమాట. ట్వంటీ టూ మినిట్స్లో మొత్తం మీకు kakinada సిటీ మెయిన్ రోడ్ని చూపిస్తాను. సో మరి సగం చూసాం మనమైతే, ఇంకా సగం దూరం వెళ్ళాలి, అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసిన డిస్టెన్స్. ఇంకా ముందుకెళ్తే మనకి మన jntu తర్వాత చాలా కాలేజెస్ ఉన్నాయి కదా మనకి, రంగరాయ కాలేజ్ అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అండ్ అలానే మీకు రెస్టారెంట్స్ కానీ లేకపోతే ఈ కార్ షోరూమ్ కానీ బైక్ షోరూమ్లు కానీ అన్నీ కనిపిస్తాయి. ఇంకా మనకైతే మార్కెట్ రోడ్ ఉంటుంది, ఆ మార్కెట్ రోడ్ కూడా చూపిస్తాను మీకైతే. సో మరి ఇక లేట్ చేయకుండా అలా వెళ్తూనే ఉందాం ముందుకి. మనమైతే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు ఫార్టీ ఫిఫ్టీ ఆ స్పీడ్లోనే వెళ్తున్నాం, అంతకుమించి స్పీడ్ వెళ్ళలేదు. ఎందుకంటే మనం వెళ్ళే వెహికల్కి బ్రేక్స్ సరిగ్గా లేవు. సో లేకపోవడంతో మనం మరీ ఓవర్ స్పీడ్లో వెళ్ళలేదు. అరౌండ్ ఒక చెప్పా కదా ఫార్టీ టు సిక్స్టీ అదే స్పీడ్ అనమాట, అంతకుమించి స్పీడ్ అయితే మెయింటైన్ చేయలేదు. ఇంకా మనకైతే రైట్ సైడ్లో హోండా షోరూమ్ ఉంది, కార్ షోరూమ్. ఇంకా మనకి అలా ముందుకెళ్తే మనకి ఈ లైన్లోనే ఎస్ఆర్ఎంటీ మాల్ ఉంటుంది. అదే పెద్ద మాల్ మనకైతే మన kakinadaలో చాలా బాగుంటుంది మాల్ అయితే. ఆ మాల్ బ్లాగ్ చేద్దాం అనుకున్నా కానీ మేము అనుకుంది ఒకటి అయ్యింది ఒకటి ఆ రోజు. సో అలా అవ్వటం వల్ల మీకు ఈ వ్లాగ్ మొత్తం అంటే లైక్ kakinada మొత్తం చూపించలేకపోయాను, ఓన్లీ మెయిన్ రోడ్ చూపిస్తున్నాను అనమాట. కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు మొత్తం kakinada అంతా చూపిస్తాను. యాక్చువల్గా మేమైతే మండపేటలో ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాం. యాక్చువల్లీ వాళ్ళు మమ్మల్ని మార్నింగ్ నైన్ ఓ క్లాక్ రమ్మన్నారు, కానీ మేము ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి వెళ్ళాం. ఎందుకంటే మనకి బైక్ మీద వెళ్ళలేదు, బస్సులో వెళ్ళాం కదా. బస్సులో వెళ్ళడానికి కొంచెం లేట్ అయింది. అండ్ అక్కడ బైక్ తీసుకుని మనం వీడియోలు చేసుకుంటూ వెళ్ళేసరికి ఇంకా లేట్ అయిందనమాట. సో మీకు చెప్పే కదా రైట్ సైడ్లో ఎస్ఆర్ఎంటీ మాల్ ఉంది. ఎస్ఆర్ఎంటీ మాల్ చాలా పెద్ద మాల్ అనమాట. మనకి ఇక్కడ బార్బిక్యూ నేషన్ ఆల్మోస్ట్ అన్ని రెస్టారెంట్లు ఇంకా ఐనాక్స్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ మాల్, మీకు తొందరలోనే చూపిస్తాను. అయితే మనం చెప్పే కదా మనం అన్నీ తిరుక్కుని వెళ్ళేసరికి ఈవినింగ్ ఫోర్ అయిందనమాట. అయినా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మండపేటని డ్రోన్ వ్యూలో చూపిద్దామని చెప్పేసి ఆ డ్రోన్ మనం గాల్లోకి ఎగరేసాం. అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రోన్ మిస్ అయింది. మేమైతే మామూలు కామెడీ కాదు, మీకు ఆ వ్లాగ్ ఫ్రైడే వస్తుంది చూడండి, మీకే తెలుస్తుంది ఏం జరిగిందో. అండ్ రేపైతే మండపేటలో ఉండే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ని అండ్ సాయిబాబా భక్తులకి చాలా నచ్చే ప్లేస్ని చూపిస్తాను అనమాట. సో మరి లేట్ చేయకుండా చూడండి, రేపటి వ్లాగ్ని రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఖచ్చితంగా వస్తుంది, చూసేయాలి మీరు. ఎందుకంటే సాయిబాబా భక్తులకి చాలా నచ్చుతుంది ఆ ప్లేస్ అయితే. సో మనమైతే జంక్షన్ దగ్గరకు వచ్చాం, ఇదే సర్పవరం జంక్షన్. ఈ జంక్షన్ నుంచి మనం రైట్కి వెళ్తే సేమ్ మళ్ళీ కనెక్టింగ్ రోడ్ ఉంటుంది అనమాట. టువర్డ్స్ మనకి పిఠాపురం సైడ్ కానీ లేకపోతే సామర్లకోట సైడ్ కానీ కనెక్టింగ్ రోడ్స్ ఉంటాయి. సో లెఫ్ట్లో మనకైతే ఇండియన్ ఆయిల్ బంక్ ఉంది. మండపేటలో డ్రోన్ మిస్ అయిన వీడియో మాత్రం మామూలుగా ఉండదు, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరు కూడా నమ్మరు అలా జరుగుద్దని. కానీ డ్రోన్ మా దగ్గర ఉందా లేదో అసలు పోయిందో తెలియాలంటే మీరు ఫ్రైడే వ్లాగ్ చూడాల్సిందే. Friday morning ten o'clock వస్తుంది, ఆ వ్లాగ్ చూడాల్సిందే. సో మరి ఇంకా మనమైతే kakinada main roadలో వెళ్తున్నాం. ఇప్పుడే సర్పవరం జంక్షన్ దాటాం అనమాట. ఇంకా మనకైతే ఇక్కడ రైట్ సైడ్లో ఒక షాపింగ్ మాల్ ఉంది, రాయల్ ఫర్నిచర్స్ అని చెప్పేసి. లెఫ్ట్లో మనకి కేటీఎం షోరూమ్ ఉంది. అండ్ మళ్ళీ రైట్ సైడ్లో మనకి హీరో షోరూమ్ ఉంది. దాని పక్కనే మనకి స్పెన్సర్స్ ఉందన్నమాట. సో ఈ లెఫ్ట్లో మనకైతే యాక్సిస్ బ్యాంక్ ఉంది. సో ఇలా మనకి మ్యాక్స్ అన్ని మెయిన్ రోడ్లోనే ఉంటాయి, ఎక్కడికి దూరంగా వెళ్ళక్కర్లేదు. కానీ కొన్ని కొన్ని షాప్స్ మాత్రం లోపలికి ఉంటాయి. అండ్ బస్ స్టాప్ కూడా కొంచెం లోపలిగా ఉంటుంది. బస్ స్టాప్ని ఫైండ్ అవుట్ చేయడం కొంచెం డిఫికల్ట్. అలాగే రైల్వే స్టేషన్ కూడా మనం చూడొచ్చు, రైల్వే స్టేషన్ కూడా కొంచెం లోపలికే ఉంటుంది. ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే మన బస్ స్టాప్ని ఇంకా రైల్వే స్టేషన్ని ఫైండ్ అవుట్ చేయడం కొంచెం డిఫికల్టే. ఎందుకంటే మనం ఎప్పుడు బస్సులో వెళ్ళలేదు, అలాగే ట్రైన్లో వెళ్ళలేదు kakinada. ఎప్పుడు వెళ్ళినా బైక్ లేదా కార్లో వెళ్ళాం. సో దానివల్ల మనకి ఈ బస్ స్టాప్ ఎక్కడ ఉంది, రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది కొంచెం కన్ఫ్యూజన్ అనమాట. ఇంకా మనం వచ్చినప్పుడు కూడా బస్ స్టాప్ దాకా దిగలేదు, ముందు దిగిపోయాం బస్సులో వచ్చినప్పుడు. సో దానివల్ల మనకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండేది. సో ఇంకా మనం చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్లో మనకైతే ఒక పార్క్ ఉంది. అండ్ ఆ పార్క్ నుంచి కొంచెం ముందుకెళ్ళగానే మనకి ఈ పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఉంటాయి కదా, పోలీస్ హెడ్ క్వార్టర్స్ వస్తాయి. మనం ట్రావెల్ చేసేది twenty two kilometres, sorry twenty two kilometres కాదండి, ట్వెల్వ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తున్నాం. ట్వెల్వ్ కిలోమీటర్స్ని మనం ట్వంటీ టూ మినిట్స్లో వెళ్ళాం. ఈ ట్వంటీ టూ మినిట్స్లో మనం kakinada మొత్తాన్ని చూస్తాం అనమాట. సో లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో మనకైతే హెచ్డిఎఫ్సి ఏటీఎం ఒకటి ఉంది. సో మనకి ఏదైనా కూరగాయలను మాత్రం కొంచెం ఇబ్బంది పడేది ఏటీఎంల దగ్గర, బ్యాంకుల దగ్గరే. ఎందుకంటే మనం వేరే ఊరు నుంచి వస్తాం కాబట్టి అవి ఏవి ఎక్కడ ఉంటాయని కొంచెం ఫైండ్ అవుట్ చేయడం కొంచెం డిఫికల్టే. అండ్ ఎక్కడ క్యాష్ ఉన్నది కూడా కొంచెం డిఫికల్ట్ తెలుసుకోవటం. అండ్ రైట్ సైడ్లో ఒక మెయిన్ హోటల్ ఉంది. అండ్ లెఫ్ట్లో మనకి పెట్రోల్ బంక్ ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే సిగ్నల్ పాయింట్ ఉంది, మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు. మన వైజాగ్లోనే రాంగ్ రూట్లో వస్తారు అనుకున్నాను నేను, కానీ ఇక్కడ కూడా రాంగ్ రూట్లో వస్తున్నారు. చూసారు లెఫ్ట్లో ఒక అతను రాంగ్ రూట్లో వెళ్ళారు. సో రాంగ్ రూట్ వెళ్ళడం అది మంచి పద్ధతి కాదు, ఎందుకంటే తెలుసు కదా రాంగ్ రూట్ రావడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా మరి మనం ముందుకెళ్దాం, ముందుకెళ్ళి jntu కాలేజ్ని ఇంకా రంగరాయ కాలేజ్ని చూద్దాం. అలాగే పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఉంటాయి, అవి కూడా చూడొచ్చు మనమైతే. అండ్ రైట్ సైడ్లో మనకైతే చైల్డ్ స్పెషలిస్ట్ హాస్పిటల్ ఉందన్నమాట. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో ఒక బస్ స్టాప్ ఉంది. అండ్ ఇదిగోండి మనమైతే jntu kakinada కు వచ్చాం. JNTUK Kakinada, Jawaharlal Nehru technological university. So university గురించి చాలామంది తెలుసు ఎంత బాగుంటుందో. అండ్ చాలామందికి డ్రీమ్ ఉంటుంది ఈ కాలేజీలో చదవాలని చెప్పేసి. అండ్ చాలా కాలేజెస్ కూడా ఈ కాలేజ్కి ఎఫిలియేట్ అయి ఉంటాయి. అంటే లైక్ కొన్ని కాలేజెస్ ఉంటాయి కదా, కాలేజెస్ అన్నీ కూడా jntuకి ఎఫిలియేట్ అనమాట, ఆ కాలేజ్కి రిలేటెడ్గా ఉంటాయి. అండ్ రైట్ సైడ్లో మనకి ఐటీఐ కాలేజ్ కూడా ఉంది. అండ్ ఇలా కొంచెం ముందుకెళ్తే మనకి రంగరాయ మెడికల్ కాలేజ్ కూడా వస్తుంది. సో చాలామంది ఎవరైతే మెడిసిన్ చేస్తారో వాళ్ళకి ఈ రంగరాయ కాలేజ్ చదవాలన్న డ్రీమ్ ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే జస్ట్ కామెంట్ చేయండి ఈ వీడియో చూస్తే. మనమైతే ఆల్మోస్ట్ వచ్చాం రంగరాయ కాలేజ్ దగ్గరికి. రంగరాయ కాలేజ్ మనకైతే రైట్ సైడ్లో ఉంటుంది అనమాట. సో మనకి భానుగుడి దగ్గరికి రాగానే ముందు జంక్షన్లో ఈ రంగరాయ కాలేజ్ ఉంటుంది. సో ఇదిగోండి రంగరాయ వైద్య కళాశాల ఇక్కడైతే ఉంది. ఆ లోపలికి వెళ్తే కాలేజీలోకి వెళ్తాం. ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకి భానుగుడి జంక్షన్ వస్తుంది. అండ్ ఆ తర్వాత ఏంటంటే పోలీస్ హెడ్ క్వార్టర్స్ వస్తాయన్నమాట. సో మరి తెలుసు కదా మన kakinada ఒక డిస్ట్రిక్ట్ అయింది కాబట్టి అక్కడ police headquarters and district office అన్నీ అక్కడే ఉంటాయి. అండ్ ఇంకా మనకి ఈస్ట్ గోదావరిలో కూడా మెయిన్ ఇంతకుముందు కూడా kakinadaలోనే ఎక్కువ ఆఫీస్ ఉండే. రాజమండ్రి kakinada రెండు మెయిన్ సిటీస్ మనకి ఈస్ట్ గోదావరిలోకి వచ్చేందుకు ముందు. బట్ ఏంటంటే kakinadaలో ఎక్కువ ఈ పోలీస్ హెడ్ క్వార్టర్స్ కానీ మెయిన్ గవర్నమెంట్ ఆఫీస్ అన్నీ kakinadaలో ఉండేవి. సో మరి మనకైతే పోలీస్ హెడ్ క్వార్టర్స్ చూపిస్తాను చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ రైట్స్లో కనిపిస్తుంది చూసారా, అదే పోలీస్ మెయిన్ హెడ్ క్వార్టర్స్ అనమాట. సో ఇంకా మనం ముందుకెళ్తే మనకి భానుగుడి జంక్షన్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, మీరు బాగా అబ్జర్వ్ చేస్తానంటే మీకు లెఫ్ట్లో ఒక సైకిల్ ట్రాక్ కనిపించే ఉండి ఉంటుంది. సో మీకు సైకిల్ ట్రాక్ కనుక కనిపించుంటే కామెంట్ చేయండి. అండ్ ఇంకా లోపలికి వెళ్తే మనకి ఇంకా మెయిన్ సైకిల్ ట్రాక్స్ కూడా ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. అండ్ ఈ లెఫ్ట్లో మనకి ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా షాపింగ్ మాలే, చూద్దాం మరి ఇక్కడ ఏముంటుందో. అండ్ ఇంకా ఈ లెఫ్ట్లో చూసుకుంటే అన్ని కొన్ని రెస్టారెంట్స్, ఫిట్నెస్ సెంటర్స్ అన్నీ ఉంటాయి. ఇదే మెయిన్ జంక్షన్ kakinadaకి. ఈ జంక్షన్నే మనకి భానుగుడి జంక్షన్ అంటారు. అండ్ ఈ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లోనే మనకైతే కాటేజ్ స్వీట్స్ ఉంటుంది. అండ్ ఈవినింగ్ టైంలో కానీ ఆఫ్టర్నూన్ టైంలో కానీ స్వీట్స్ చేస్తారు ఇక్కడ. ఫ్రెష్గా తింటే చాలా చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. అండ్ ఇంకా మనకి ఇలా ముందుకెళ్తే జంక్షన్ వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి రైట్కి వెళ్తే మనం బస్ స్టాప్కి వెళ్తాం. కానీ మనం టువర్డ్స్ రామచంద్రపురం వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ చూసారు కదా ఒక ఫ్లైఓవర్ ఉంది, ఫ్లైఓవర్ ఎక్కేస్తాం. ఈ ఫ్లైఓవర్ ఎక్కి దిగ్గానే మనకి వరుస పెట్టి స్టార్ట్ అవుతాయి షాపింగ్ మాల్స్. చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. అండ్ బ్రిడ్జ్ ఎందుకు ఉందంటే కింద మనకి రైల్వే ట్రాక్ ఉంది, అది ఉండడం వల్ల మనకైతే ఇక్కడ ఈ ఫ్లైఓవర్ అయితే వేశారు. సో చూస్తున్నారు కదా, చూడటానికి మాత్రం చాలా బాగుంటుంది ఫ్లైఓవర్. ఇక్కడ నుంచి kakinada కనిపిస్తూ ఉంటుంది, అంతా కనిపించదు, కొంత కనిపిస్తుంది. కానీ ఈ ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తే మాత్రం ఒక ఫీల్ ఉంటుంది అనమాట. సో అందుకే మనం జమ్ జమ్ అని వెళ్ళిపోతున్నాం. అండ్ ఈ ఫ్లైఓవర్ని దాటిన తర్వాత మనకు తెలుసు కదా షాపింగ్ మాల్స్ వస్తాయని చెప్పి, వరుస పెట్టి మనకు అన్ని షాపింగ్ మాల్స్ వస్తాయి. ఇంకా థియేటర్స్ కూడా వస్తాయి కొన్ని థియేటర్స్ అయితే. అండ్ ఇంకా kakinadaలో మరి ఎన్ని థియేటర్లు ఉన్నాయో నాకు అంత ఎగ్జాక్ట్గా తెలియదు, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఏ థియేటర్లో ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి అందరికీ తెలుస్తుంది. అండ్ యాక్చువల్గా మనం చూపిద్దాం అనుకున్నాం థియేటర్స్ అన్నీ, బట్ మనకు కుదరలేదు, అందుకే మనం చూపించలేకపోయాం అనమాట. సో మొత్తానికి మనమైతే ఈ ఫ్లైఓవర్ని దిగిపోయాం. దిగ్గానే మనకి ఈ లెఫ్ట్ కో రూట్ ఉంటుంది అండ్ రైట్ కో రూట్ ఉంటుంది. మనం యాక్చువల్గా రిటర్న్లో వచ్చినప్పుడు ఆ లెఫ్ట్లో మనకు ఒక రూట్ కనిపిస్తుంది చూసారా, సో లెఫ్ట్లో కాదండి రైట్లో ఒక రూట్ కనిపిస్తుంది చూసారా, ఆ రైట్ రూట్ నుంచి వస్తాం అనమాట.
టువర్డ్స్ రామచంద్రపురం నుంచి వచ్చినప్పుడు ఆ బ్రిడ్జ్ దాటాలంటే, ఎందుకంటే మనకి ఆ రైట్లో జ్యువెలరీ షాప్ సంబంధించిన రూట్ ఉంటుంది. మీరు కనుక రూట్ చూడాలనుకుంటే నా ప్రీవియస్ వ్లాగ్స్ ఉంటాయి, ఆ వ్లాగ్స్లో చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే ఈ Kakinada main road night time నేను రెండు మూడు వ్లాగ్స్ చేశాను, అది ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. సో అది కూడా మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఈ kakinadaలో మెయిన్ మెయిన్ రూట్ ఇదే. ఎందుకంటే ఇక్కడ మనకి అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి, మ్యాక్స్ కానీ లేకపోతే క్లబ్ నైన్, ఇంకా యూసీబీ, అలా చాలా చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. ట్విల్స్ కూడా ఇక్కడే ఉంటుంది. అండ్ ఇంకా వుడ్ల్యాండ్ షోరూమ్ కానీ చాలా ఉంటాయి. ఇంకా పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయితే మనకి రైట్ సైడ్లో ఉంది. ఇంకా అలా చాలా మనకి చంద్ర బ్రదర్స్ కానీ అలా చాలా చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. కళానికేతన్ లెఫ్ట్లో ఉంది. ఇంకా మనం అలా వెళ్ళిపోతుండాలి. ఈ రూటే అరౌండ్ ఒక టూ కేఎం ఉంటుంది అనుకుంటా. ఆ టూ కేఎం మనం అలా వెళ్తూ ఉంటే మనకి ఒక్కొక్క షాపింగ్ మాల్ ఇంకా షాప్స్ అన్నీ కనిపిస్తుంటాయి. అండ్ మధ్యలో మనకైతే సీతారామస్వామి దేవస్థానం ఉంటుంది, చూస్తున్నారు కదా, అదే దేవస్థానం బాగుంది చూడటానికి. అండ్ ఇంకా మనం అలా ముందుకు వెళ్తుంటే కొంచెం జాగ్రత్త, కానీ ఈ రూట్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే కొంతమంది అక్కడక్కడ యూటర్న్ తిప్పేస్తుంటారు. అండ్ మధ్యలో మనకి ఏంటంటే కనెక్టింగ్ రోడ్స్ ఉంటాయి, రోడ్ని దాటుతూ ఉంటారు. అలా దాటడం వల్ల మనం చూసుకుని వెళ్తే చాలా మంచిది, లేకపోతే ప్రమాదం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇంకా చూసుకోవచ్చు మనకి రైట్ సైడ్లో తిరుమల అనే థియేటర్ ఉంది. సో మీకు ఒక థియేటర్ని చూపించాను kakinadaలో. ఇంకా ఎక్కడెక్కడ ఏ థియేటర్లు ఉన్నాయో మీరు కామెంట్ చేయాలి. సో మరి చూద్దాం ఎవరెవరు కామెంట్ చేస్తారో kakinada గురించి, kakinadaలోని థియేటర్స్ గురించి. అండ్ ఏ థియేటర్ చాలా బాగుంటుందో ఆ థియేటర్ కూడా కామెంట్ చేయండి. కుదిరితే మేము kakinada వెళ్ళినప్పుడు ఆ థియేటర్కి వెళ్ళి ఆ థియేటర్లో చేస్తాం. సో ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు రైట్ సైడ్లో క్రాక్స్ ఉంది. వైజాగ్లో క్రాక్ షాప్ ఉందో తెలియదు కానీ మన kakinadaలో ఉంది. మరి వైజాగ్లో ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఎక్కడ ఉందో కూడా కామెంట్ చేయండి. సో ఇంకా మనం చూసుకోవచ్చు ఈ రూట్లో మనకి ఆల్మోస్ట్ ఇది ఫోర్ లేన్ రోడ్ అనమాట. ఈ ఫోర్ లేన్ రోడ్లో కూడా వెహికల్స్ అన్నీ ఒక పద్ధతిలో వెళ్తే బాగుండు. ఎలా అంటే టూ వీలర్స్ అని ఒకవైపు, ఫోర్ వీలర్స్ అని ఒకవైపు వెళ్తే బాగుండు. బట్ మొత్తం అంతా క్లమ్జీ క్లమ్జీగా కలిసిమెలిసి వెళ్తున్నట్టు అందరూ కలిసి కలిసి వెళ్తున్నారు. ఎవరైతే వెళ్ళాలో కూడా తెలియట్లేదు. ఈ రూట్లో ఏంటంటే ఇంకా ట్రాఫిక్ మెయిన్ ఎక్కడ వస్తుందంటే ఈ వెహికల్స్ అని రోడ్డు పక్కన పార్క్ చేయడం వల్ల ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. ఈ వెహికల్స్కి ప్రాపర్గా పార్క్ చేసుకునే ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో పార్క్ చేసుకుంటే, అండ్ ఈ ఈ ఫోర్ లేన్స్ ఉన్నాయి కదా, ఈ ఫోర్ లేన్స్ని టూ వీలర్స్కి టూ లేన్స్, ఫోర్ వీలర్స్కి టూ లేన్స్ డివైడ్ చేస్తే ఇంకా బెటర్ అనమాట. ఈ ఈ లైన్లో మనకి ట్రాఫిక్ లేకుండా ఉంటుంది. సో నాకు తెలిసి మ్యాక్స్ చాలామంది ఈ రూట్లో ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండి ఉంటారు. సో మీలో ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఈ లైన్లో ట్రాఫిక్ ప్రాబ్లమ్ ఫేస్ చేసినా, ఏదైనా ప్రమాదాన్ని ఫేస్ చేసినా కామెంట్ చేయండి. ఇంకా చూసుకోవచ్చు ఎక్కువ మెయిన్ రోడ్కి పక్క పక్కనే వెహికల్స్ పార్క్ చేస్తున్నారు చూసారు ఎక్కువ, వాటి వల్ల కూడా మెయిన్ ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే అలా పక్కన పార్క్ చేసిన వెళ్ళిపోతే కొంచెం ఇబ్బందే కదా వెళ్ళటం. అండ్ ఇంకా చూసుకోవచ్చు బైక్ బైకర్స్ కానీ అండ్ ఇంకా ఆటోలు కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ రైట్లో రైట్ సైడ్లో ఒక అతను అయితే రాంగ్ రూట్లో వెళ్ళారు. అలా రాంగ్ రూట్లో వెళ్ళాలని మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయకండి, ఎందుకంటే ఇది సింగిల్ వన్ వే కాబట్టి అటు నుంచి వెహికల్స్ రావాలనుకునే వెళ్తారు. బట్ వెహికల్స్ వచ్చాయంటే తెలుసు కదా, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే వన్ వేలో ఆపోజిట్ నుంచి వెహికల్స్ని అలో చేయకూడదు. అలో చేయకపోతేనే చాలా బెటర్. అండ్ మనమైతే ఆల్మోస్ట్ ఈ రూట్ని దాటేసాం అనమాట. చూసారు కదా మొత్తం మన కాకినాడ మార్కెట్ రోడ్ని. ఇదంతా మార్కెట్ రోడ్. ఈ మార్కెట్ రోడ్ మొత్తం ఇంకా మనం వెళ్ళిన టైంలో షాప్సే లేవు. ఈవినింగ్ టైంలో వచ్చామంటే ఈ రోడ్ అస్సలు ఖాళీ ఉండదు, మొత్తం జనాలతో కిటకిటలాడిపోతూ ఉంటుంది అనమాట. సో మనం వెళ్ళేది రామచంద్రపురం కాబట్టి ఈ kakinada main road నుంచి ఈ మార్కెట్ రోడ్ దాటిన తర్వాత ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే మనకి చాలా బాగుంటుంది వ్యూ. అక్కడ మనకి పడవలన్నీ ఉంటాయి. ఆ పడవల నుంచి అలా ఈ ఈ రివర్ అనేది అలా వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే మనకి ఇంకొక వన్ వే వస్తుంది. ఆ వన్ వే నుంచి టువర్డ్స్ మనం రామచంద్రపురం వెళ్ళిపోవచ్చు అనమాట. సో మీకు ఆ స్ట్రైట్గా వెళ్ళినా వెళ్తారు, బట్ ఏంటంటే ఆ రోడ్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. ఇంతకుముందు ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవ్వలేదు, రీసెంట్గా ఈ బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. అప్పటి నుంచి మనకైతే ఈ రూట్లో వెళ్ళిపోతున్నాం. లేకపోతే ఆ కింద నుంచి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, బైక్ వెళ్ళిపోయేవి. బట్ మనం ఒకసారి క్రూజ్లో వెళ్ళినప్పుడు ఏమైందంటే అక్కడ చాలా పెద్ద స్పీడ్ బ్రేకర్లో ఉంది, అది ఎక్కి దెంపలేకపోవాలన్నమాట. ఎందుకంటే కింద తగిలేస్తుంది, కింద తగిలి కార్ స్ట్రక్ అయిపోయే ఛాన్స్ ఉన్నాయి. అందువల్ల మనం వెళ్ళలేకపోయాం. బట్ ఇప్పుడు మాత్రం మనకు ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది మొత్తం ఫ్లైఓవర్ ఓపెన్ అయింది కాబట్టి. అండ్ ఇది టూ వే ఉంటుంది, సింగిల్ రోడ్డు, టూ లేన్లో ఉంటుంది. బట్ ఏంటంటే అందరూ మనకి ఆపోజిట్ వేలో వచ్చేస్తూ ఉంటారు, అందుకే కొంచెం చూసుకుని వెళ్ళాలి. అండ్ ఇక్కడ కూడా కొంచెం చూడాలి, ఎందుకంటే చాలామంది ఆ పెట్రోల్ బంక్ నుంచి వచ్చేవాళ్ళు, తర్వాత అక్కడ యూటర్న్ తీసుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అందుకే కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలన్నమాట. కొంచెం స్లోగా వెళ్ళాలి అక్కడైతే, లేకపోతే మరి తెలుసు కదా ప్రమాదం జరుగుతుంది. అండ్ ఇంకా చూసుకోవచ్చు, మనమైతే ఇక్కడ నుంచి ఎలా వెళ్తే మనకి జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ తూరంగి జంక్షన్ అంటారు. ఆ జంక్షన్ నుంచి మనం రైట్కి వెళ్తే రామచంద్రపురం వెళ్తాం. రామచంద్రపురం నుంచి మండపేట, మండపేట నుంచి మనం టువర్డ్స్ రాజమండ్రి వెళ్ళొచ్చు, టువర్డ్స్ మనకి రాములో రావులపాలెం వెళ్ళొచ్చు అనమాట. రావులపాలెం నుంచి అలా మనం తెలుసు కదా ఏలూరు, విజయవాడ అటు వెళ్ళిపోవచ్చు, లేదా మళ్ళీ వెనక్కి వచ్చి రాజమండ్రి కూడా రావచ్చు. చాలా రూట్స్ ఉంటాయి, ఇవన్నీ కనెక్టింగ్ రూట్స్. కానీ ఈ రూట్లో బాగుండేది ఏంటంటే మంచి గ్రీనరీ ఉంటుంది, మంచి గ్రీనరీ కనిపిస్తుంది అండ్ పంట పొలాలు కనిపిస్తాయి, చాలా బాగుంటుంది. మనమైతే ఆల్మోస్ట్ తూరంగి జంక్షన్ దగ్గరికి వచ్చాం. ఈ తూరంగి జంక్షన్ నుంచి మనం రైట్కి వెళ్ళాలి. కానీ ఈ రూట్లో కాకినాడ లోకల్ పీపుల్ అయితే మంచి స్పీడ్లో వెళ్తారు, మనమైతే మరి వెళ్ళాం, ఎందుకంటే తెలుసు కదా. అండ్ మనకి తెలియని చోట్ల కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ మనది కూడా మన బైక్ కాదు, మన బైక్ అయితే మనం ఎలా వెళ్ళినా పర్లేదు, ఎందుకంటే మనం కంట్రోల్ చేయగలం. తెలియని బైక్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఈ బైక్ సరిగా బ్రేక్లు అయితే పట్టట్లేదు. సో దానివల్ల మనం కొంచెం స్లోగా వెళ్తున్నాం. అండ్ లారీ ఒకటి చూసారా, హార్న్ కొట్టినా కూడా ఆగట్లేదు. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, మ్యాక్సిమం ఆగిపోవడం ట్రై చేయాలి. కానీ నా బండి బ్రేక్లు అయితే ఆగలేదు, లేకపోతే నేను ఆగేవాడిని.
ఎందుకంటే నేను బ్రేక్ కొట్టానంటే కరెక్ట్గా లారీని హిట్ చేసేస్తానమాట. సో మనం తూరంగి జంక్షన్ నుంచి రైట్కి వస్తాం. రైట్కి వచ్చిన తర్వాత మనకైతే ఈ రైట్ సైడ్లో హోండా షోరూమ్ ఉంటుంది. అండ్ అలా కొంచెం ముందుకెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో నెక్సా షోరూమ్ ఉంటుంది. ఇంకా మళ్ళీ ఈ రైట్ సైడ్లో మనకి మారుతి సుజుకి ఏరియా ఉంది. చూసారు కదా, మారుతి సుజుకి కార్స్ అన్నీ ఉన్నాయి. అండ్ లెఫ్ట్లో మనకి ఏదో చర్చ్ ఉంది. అండ్ ఇంకా అలా మనం ముందుకు వెళ్తే మీకు చెప్పే కదా నెక్సా షోరూమ్ ఉంటుందని చెప్పేసి, అది కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఈ రూట్ మాత్రం కొంచెం బాగోదన్నమాట, మొత్తం పాట్ హోల్స్ అని ఉంటుంది. ఎక్కడ దాకా అంటే ఒక ఊరు వస్తుంది నిడదూరు అని చెప్పేసి, అక్కడ దాకా రోడ్డు అయితే బాగోదు. ఈ రోడ్ ఎప్పటి నుంచి అలానే ఉంది. కానీ అక్కడ నుంచి అంటే మీకు చెప్పే కదా నిడదూరు అనే ఊరు, అక్కడ నుంచి మాత్రం రూట్ బాగుంటుంది. అక్కడ నుంచి రోడ్డు వేస్తారు. ఈ చిన్న మొక్క రోడ్ ఈ చిన్న మొక్క రోడ్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. అండ్ లెఫ్ట్లో మనం చెప్పే కదా నెక్స్ట్ షోరూమ్ అని చెప్పేసి, అదే నెక్స్ట్ షోరూమ్ అనమాట. సో ఇంకా మీరు చూడొచ్చు ఈ రూట్లో సరైన పాట్ హోల్స్ ఉంటాయి. ఒక బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ కింద పాట్ హోల్స్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే మనకి రోడ్డు మీద పాట్ హోల్స్ ఉంటాయి, లేకపోతే పాట్ హోల్స్లో రోడ్డు ఉంటుంది అనేది అర్థం కాదు, అంత దారుణంగా ఉంటుంది రోడ్డు అయితే. అది కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ మరి నాకు ఎప్పుడూ అర్థం కాని విషయం ఏంటంటే నేను ఈ రూట్లో చాలాసార్లు వెళ్ళాను. అండ్ ఆ పైన బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ బ్రిడ్జ్ పైన నుంచి రూట్ ఎక్కడ కనెక్ట్ అవుతుంది అనేది ఒక చిన్న క్లారిటీ మిస్ అయ్యాను అనమాట. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మ్యాప్ వ్యూలో చూసాను కానీ నాకు అంత క్లియర్ కనిపించలేదు. సో మరి మీరే కామెంట్ చేయాలి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో. అండ్ మెయిన్ కాకినాడ వాళ్ళకే తెలుస్తుంది అనమాట ఆ రూట్ ఎక్కడికి నుంచి ఎక్కడికి వెళ్తుందని చెప్పి. అండ్ చూడొచ్చు మీకైతే ఈ రూట్ కొంచెం బాగానే ఉంది, కానీ వెహికల్స్ మాత్రం మంచి స్పీడ్లో వస్తున్నాయి. అండ్ ఇంకా ఈ రూట్లో ఏంటంటే జమ్ జమ్ అని వచ్చేస్తారు బైకర్స్. అండ్ కార్లు కూడా అలాగే వెళ్తాయి, బస్సులు కూడా అలాగే వెళ్తాయి, కానీ మనం మాత్రం చాలా చాలా స్లోగా వెళ్తున్నాం ఈ రూట్లో. సో చూసారు కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి పాట్ హోల్స్, మొత్తం అంతా రోడ్ అంతా పాట్ హోల్సే. ఈ పాట్ హోల్స్లో మనం వెళ్తుంటే మన బాడీ అంతా ఫుల్ మసాజ్ అయిపోద్ది. ఆ మసాజ్ ఎలా ఉంటుందంటే సాయంత్రం ఇంటికి వెళ్ళాక ఫుల్ బాడీ పెయిన్స్తో గట్టిగా ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు, మనకైతే ముందున ఒక వెహికల్ వెళ్తుంది, ఆ ముందు ఒక హెవీ వెహికల్ వెళ్తుంది. ఈ రూట్లో మనం హెవీ వెహికల్ వెనకాతల వెళ్ళామంటే మన సినిమా అయిపోయినట్టే. ఎలా అంటే మొత్తం మొహం అంతా కూడా ఫుల్ డస్ట్ పట్టేసి అసలు చాలా చిరాకు వచ్చేస్తుంది మీకైతే. నేను వన్స్ మండపేట రీచ్ అయిన తర్వాత నా ఫేస్ క్లీన్ చేసుకుంటే చాలా వరస్ట్గా తయారైందనమాట నా ఫేస్ అయితే. మీకు చెప్పే కదా వరస్ట్ రోడ్ అని ఉంటుందని చెప్పేసి, పాట్ హోల్స్ ఉండని చెప్పేసి. ఇక్కడే ఇదిగోండి ఈ బ్రిడ్జ్లోనే, బ్రిడ్జ్ పై నుంచి వెళ్తే ఎక్కడికి వెళ్తున్నది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి ఇదంతా పాట్ హోల్సే. ఈ పాట్ హోల్స్ నేను అరౌండ్ ఒక త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. నిన్న ప్రీవియస్ వ్లాగ్ ఉంటుంది, ఆ ప్రీవియస్ వ్లాగ్ చూసినా మీకే తెలుస్తుంది. మనం వన్ డే భీమవరం ట్రిప్ వెళ్ళాం. ఆ ట్రిప్లో ఈ రూట్లోనే చూసాం అనమాట, చాలా వరస్ట్ రోడ్లోనే చూసాం. సో ఇది ఫ్రెండ్స్ మన kakinada main road video.
చూస్తారు కదా మన కాకినాడ మెయిన్ రోడ్ని ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఇంకా మీకు మ్యాక్స్ kakinada main road గురించి చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే మనం కాకినాడ మొత్తం మీకు చూపిస్తాను. అండ్ ఇంకా ఏంటంటే మ్యాచ్ కుదిరి నైట్ లైఫ్ కూడా చూపిస్తాను అనమాట ఎలా ఉంటుందో. ఇంతకుముందు ఒకసారి వ్లాగ్ చేశాను అనమాట, అవి చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడైతే ఇక మరి వ్లాగ్ని ఎండ్ చేద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you friends, thank you for valuable support. Keep supporting. Bye bye.